Chandrababu Naidu గారి గురించి చెప్పే ముందు నేను ఒక విషయం చెప్పాలి. నేను 2019 ఎన్నికలకు ముందు ఈ క్షణం వరకు కూడా అధికారికంగా నేను ఏ రాజకీయ పార్టీ సభ్యుడిని కాదు, తెలుగుదేశం పార్టీ సభ్యుడిని కాదు. కానీ 2019 తర్వాత జరుగుతున్న సంఘటనలు చూసి ఈరోజు ఇక్కడ వరకు చాలా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ 4.5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారి గురించి నేను ఏం చూశాను, 4.5 సంవత్సరాలకు ముందు నేను ఏం విన్నాను, ఆ తేడా ఏంటి, ఆ తేడా వల్ల 2004లో ఆయన ఓడిపోయాడా, ఆ తేడా వల్ల 2009లో ఆయన ఓడిపోయాడా, ఆ తేడా వల్ల 2019లో కూడా ఆయన ఓడిపోయాడా అంటే నిజమే అనిపిస్తుంది. కారణం ఏంటంటే ఈ పుస్తకం రాసి పెద్ది రామారావు నిజమైన చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వాన్ని ప్రపంచం ముందు చూపించారు. ఈ పుస్తకంలో ఉన్న అనేక అంశాలు, ఇందులో 26 చాప్టర్లు ఉన్నాయి. ముందు మాట చివరి మాట తీసేస్తే 26 చాప్టర్లు ఉన్నాయి. గత 30 సంవత్సరాల తెలుగు రాజకీయాల్లో మొదట కొంతకాలం రాజశేఖర రెడ్డి గారు వర్సెస్ చంద్రబాబు నాయుడు గారు. నేను ముందే చెప్పాను, కొన్ని విషయాలు ఓపెన్గా చెప్తాను. అరే, రాజశేఖర రెడ్డి గారితో పక్కన పనిచేసిన వాళ్ళు లేదా ఆయనతో కాస్త పరిచయం ఉన్నవాళ్ళు ఆయన చనిపోయినాక ఏమన్నారు? రాజశేఖర రెడ్డి దేవుడు అన్నాడు. సరే, వాళ్ళ అభిమానంతో అన్నారు, మనకు అభ్యంతరం లేదు. ఈ పుస్తకం చదివిన తర్వాత, ఈ పుస్తకం చదవక ముందు కూడా దాదాపు 10 రోజుల క్రితం ఈ పుస్తకం నా చేతికి వచ్చింది. ఈ పుస్తకం చదవక ముందు కూడా 4.5 సంవత్సరాలుగా నా మనసులో ఉన్న ఒక ప్రశ్న ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 1996లో ఎన్నికలు జరిగినాయి లోక్సభ, 42 మందికి ఆయన టికెట్లు ఇచ్చారు. ఆ తర్వాత 99లో లోక్సభ జరిగింది, అసెంబ్లీ జరిగింది. మధ్యలో 98లో కూడా ఎన్నికలు జరిగాయి లోక్సభ. ఆ తర్వాత 2004, 2009, 2014, 2019 కొన్ని వేల మంది నాయకులకి ఆయన రాజకీయ భవిష్యత్తు ఇచ్చారు, సన్నిహితంగా పనిచేసే అవకాశం ఇచ్చారు, ఆయన అర్థం చేసుకునే అవకాశం ఇచ్చారు. కానీ నాకు వ్యక్తిగతంగా ఉన్న అభిప్రాయం ఏంటంటే, మెజారిటీ నాయకులు ఎవరూ చంద్రబాబు నాయుడు గురించి బయట పాజిటివ్గా మాట్లాడలేదు. రాజశేఖర రెడ్డిని దేవుడు అన్నవాళ్ళు రాజశేఖర రెడ్డితో ప్రయోజనాలు పొందిన వాళ్ళు. కానీ చంద్రబాబు నాయుడు గారి ద్వారా ప్రయోజనం పొందిన వాళ్ళు కూడా ఆయన్ని విమర్శించడం నేను చూశాను. కానీ ఆయన గురించి ఒక మాట చాలా పాజిటివ్గా, చాలా గొప్పగా, చాలా అభిమానంతో చెప్పటం నేను చాలా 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 తక్కువ చూశానని చెప్పడానికి చాలా బాధపడుతున్నాను. ఒక రకంగా చెప్పాలంటే నన్ను చాలామంది అడిగారు, శ్రీనివాస్ నువ్వు ఈ 4.5 సంవత్సరాల్లో తెలుగుదేశం వాళ్ళకన్నా చంద్రబాబు నాయుడు గురించి ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంటి అన్నారు. నేను ఒకటే చెప్పాను, నేను ఏం చూశానో, నేను ఏం అర్థం చేసుకున్నానో, ఆయన అవసరమని నేను ఎందుకు ఫీల్ అయ్యానో, నేను ఎమోషన్తో చెప్తున్నాను తప్ప నేను వేరే కారణాల వల్ల చెప్పలేదు. ఏంటి ఆ ఎమోషన్ ఏంటి? ఇందాక రూప మాట్లాడారు హ్యాపీనెస్ ఇండెక్స్. అసలు హ్యాపీనెస్ ఇండెక్స్ అనేది భారతదేశ రాజకీయాల్లో నాకు తెలిసి 99% ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మంత్రులకి, ముఖ్యమంత్రులకి తెలియదండి, తెలియదు. అసలు ఈ హ్యాపీనెస్ ఇండెక్స్ ఏంటి? భూటాన్లో మొట్టమొదటిసారి గ్రాస్ నేషనల్ హ్యాపీనెస్ అని ఒక ఇండెక్స్ని ప్రవేశపెట్టారు. గ్రాస్ నేషనల్ హ్యాపీనెస్ అదేంటి? మనకి చిన్నప్పటి నుంచి ఏం చెప్తున్నారు? స్కూల్లో చదువుకునేటప్పుడు ఏం చెప్తారు? మంచి ఉద్యోగం తెచ్చుకోవాలంటారు. కాలేజీకి వచ్చినాక ఏం చెప్తారు? మంచి ఉద్యోగం తెచ్చుకోవాలని చెప్తారు. డిగ్రీ అయిపోయినాక ఏం చెప్తారు? ఎంత సంపాదిస్తున్నామని అడుగుతారు. ఎక్కడికి వెళ్ళినా మనల్ని ఎలా గుర్తిస్తున్నారు? మన సంపాదన బట్టి. అంటే ఈ ప్రపంచం మొత్తం ఆర్థికంగా కూడా almost till the first half of 20th century every economist was talking about growth. Every economist was talking about growth. Growth అంటే ఏంటి? తెలుగులో సరళమైన భాషలో ఎక్కువ ఉత్పత్తి చేస్తే, ఎక్కువ సంపాదిస్తే దాన్ని గ్రోత్ అంటారు. When you produced more, when you earned more, it is called growth in economy or growth in economics. But after 1950s, the focus of the economists shifted from growth to development. Then what is the difference between growth and development? మనం తెలుగులో ఏమనుకుంటామంటే గ్రోత్ అంటే పెరుగుదల, డెవలప్మెంట్ అంటే అభివృద్ధి. గ్రోత్ అంటే సంపద పెరిగితే గ్రోత్, డెవలప్మెంట్ అంటే సంపద ప్లస్ సంతోషం is equal development. సంపద ప్లస్ సంతోషం. ఇప్పుడు అందరి జీవితాల్లో పరిగెత్తుతున్నాం, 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 పరిగెత్తుతున్నాం. ఎక్కడైనా ఒక 10 నిమిషాలు సంతోషంగా మీలో ఎవరైనా సరే నిజాయితీగా నేను రోజు మనసారా నవ్వుతాననే వాళ్ళు చేతులు ఎత్తండి అంటే ఇంతమందిలో నలుగురు చేతులు ఎత్తారు. ఇంతమందిలో నలుగురు చేతులు ఎత్తారు. మనందరికీ తెలుసు మన జీవితాలు చాలా మెకానికల్గా ఉన్నాయి, మన జీవితాలు చాలా యాంత్రికంగా ఉన్నాయి. కెరీర్ కోసం పరిగెత్తుతున్నాం, సంపాదన కోసం పరిగెత్తుతున్నాం. ఇలాంటి నేపథ్యంలో 1950 తర్వాత Governments in developed countries and governments in developing nations shifted focus to education and health care. Education and health care. గ్రోత్లో ఒక ఆర్థిక వ్యవస్థ అధిక ఉత్పత్తి సాధిస్తే, అధిక ఆదాయం వస్తే అది గ్రోత్. అధిక ఉత్పత్తితో పాటు విద్యా వైద్యం కూడా అభివృద్ధి చెందితే విద్యా వైద్యం, education and health, they decide quality of life. ఈ రెండు ఎక్కడ ఉంటాయో అది డెవలప్మెంట్. కానీ మళ్ళీ 1991 నుంచి 1990 నుంచి ఒక కొత్త ఇండెక్స్ వచ్చింది. నాకు తెలిసి ప్రపంచంలో రాజకీయ నాయకులు ఎవరు దాన్ని పట్టించుకోరు, చంద్రబాబు నాయుడు గారు తప్ప. ఆ కొత్త ఇండెక్స్ ఏంటంటే హ్యూమన్ డెవలప్మెంట్.